ఈ రోజు రోజుకొక నాయకుడి చేత నువ్వు మాట్లాడించడం మంచిది కాదు. ఇది అంబేద్కర్ గారి మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నీ పేరు తొలగించినందుకు, అంబేద్కర్ గారి పేరు కనిపించే విధంగా ప్రజలు చేసినందుకు సంతోషపడు. నీ తప్పుని ప్రజలు సరిదిద్దారని భావించంతే గానీ తెలుగుదేశం పార్టీ మీదనో ఇంకొకళ్ళ మీద బురద జల్లొద్దు. ప్రభుత్వం మీద అసలు బురద జల్లేటువంటి అర్హత నీకు లేదు. నీవు చేసినటువంటి అరాచకాలు ప్రతి ఒక్క శాఖలో మేము చూస్తామంటే కోకొల్లలుగా బయటకు వస్తా ఉన్నాయి. ఒక్కొక్క శ్వేతపత్రంలో నువ్వు చేసిన లోపాలు వస్తా ఉన్నాయి. ఈ రోజు ఏ సంక్షేమ శాఖలో చూస్తున్నా నువ్వు చేసినటువంటి కోతలమయం కనిపిస్తున్నాయి, బకాయిలు కనిపిస్తా ఉన్నాయి. తర్వాత ఏ ఒక్క హాస్టల్ పోయినా బాత్రూమ్స్ బాగలేవు. అదే విధంగా కనీసం మంచినీటి వసతి బాగలేదు, శానిటేషన్ శుభ్రంగా లేదు, కాంపౌండ్ వాల్స్ పడిపోయినాయి, బాత్రూమ్ బోట్లు కూడా లేని పరిస్థితి. దీనికి కారకులు ఎవరు? ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి పాపాలు ఎవరు పడుతున్నారు? ఈ రోజు తప్పుడు పత్రికను ఒకటి, అసత్యాల పత్రికను అడ్డం పెట్టుకొని రోజుకు ఒక వార్తలు రాస్తున్నావు. ఐదు సంవత్సరాలు నీ పేపర్ ని ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త కథనాలుగా తీసుకొస్తున్నట్టు చేస్తున్నావు. ఈ రోజున నిజమైన అంబేద్కర్ వాదులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. విజయవాడ నగరంలోనే కాదు, రాష్ట్రంలో అందరూ కూడా అక్కడ అంబేద్కర్ గారి పేరు కన్నా ముందు విగ్రహం కన్నా కూడాను గత పాలకుడి పేరు పెట్టున్నారు. అది పోవటం చాలా సంతోషంగా మాట్లాడుతున్నారు. అది మీ నాయకులు చెప్పు, అంతేగాని అవాకులు చవాకులు పేలొద్దని చెప్పేసి నేను విరమణ చేస్తా ఉన్నాను.